BJP B team. నేను ఏదైతే ఇన్ని సంవత్సరాలు చెప్పానో అదే ఈ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రూవ్ చేస్తున్నారంటే, టైమ్స్ నౌలో ఇప్పుడే ఒక స్టింగ్ ఆపరేషన్ చేస్తే వీళ్ళ యొక్క నాయకుడే చెప్పే పరిస్థితికి వచ్చాడంటే ఇది ఎంత దుర్మార్గమో మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది.
తెలుగుదేశం పార్టీ యువరాజా వారు కనీసం బయటికి రావటానికి కూడా ధైర్యం చాలక గడగడలాడుతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు ఒక పాత చింతకాయ పచ్చడిని ఒక బూజు పట్టినటువంటి ఒక లెటర్ని తీసుకొచ్చి అదిగో మాకేదో బ్రహ్మాస్త్రం దొరికిందనేటటువంటిది ఒక పిచ్చి గంతులు వేసినంత మాత్రాన రాజకీయం మారిపోదండి. ఏపీకి మీరు చేసినటువంటి ద్రోహం, ఇవాళ ఏపీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మీరు చేసినటువంటి కుట్ర రాజకీయం, దీనికి తగిన గుణపాఠం అనేటటువంటిది అతి తొందరలోనే ప్రజలు ఓటు ద్వారా చెప్పబోతున్నారనేటటువంటిది మాత్రం మేము చెప్పగలం.
ఈ సాక్ష్యాలు ఈరోజు టీఆర్ఎస్ దగ్గర ఉన్నాయి. ఆయన కూర్చోమంటే ఈ జగన్మోహన్ రెడ్డి కూర్చుంటాడు, లేమంటే లేస్తాడు, బాంచాన్ని కాళ్ళు మొక్కుతానని ఆయన దగ్గరకు పట్టుకొని ఆత్మ గౌరవాన్ని పోగొట్టుకుని బతికే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని కుట్రలు పన్నినా ఇవాళ ఒక బలమైనటువంటి శక్తిగా chandrababu naidu గారు కూడా గాబరాపడి, లోకేష్ గారు గాబరాపడి 10 రోజుల నుంచి కనిపించడం లేదు బయటకు. అసలు ఎక్కడ అయినా IT శాఖ మంత్రి అయ్యుండి IT శాఖకు సంబంధించినటువంటి డేటా చౌర్యం కేసులో మాట్లాడడానికి ముందుకు రానటువంటి పరిస్థితి. అసలు ఆయన ఎక్కడ పోటీ చేస్తాడో ఇంతవరకు క్లారిటీ రానటువంటి పరిస్థితి. ఒక్కొక్కళ్ళు గజగజలాడుతూ ఇవాళ ఎంపీ స్థానాలకి పోటీ చేయడానికి, ఎమ్మెల్యే స్థానాలకి పోటీ చేయడానికి భయపడతా ఉన్నటువంటి పరిస్థితి. సాక్షాత్తు ముఖ్యమంత్రి కుమారుడు.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.